తండ్రి అయిన దేవుడు నీ మూలంగా మహిమపరచబడితే నీకు ఆశీర్వాదాలు మామూలుగా ఉంటాయి చెప్పు. నన్ను అంతగా మహిమపరచావా కుమారుడా? ఏమండి నేనేం చేస్తాను? ఇప్పుడు ఏలియా ఉన్నాడు, రోషము కలిగి దేవుని కొరకు నిలబడ్డాడు. ఆకాశం నుండి అగ్నిని దింపి యెహోవాయే దేవుడని నిరూపించేశాడు. మరి అంతగా దేవుణ్ణి మహిమపరిచినటువంటి ఏలియాని దేవుడు మామూలుగా తీసుకెళ్ళిపోయాడా? ఇంత మట్టుకు చాలు ప్రభా, నా ప్రాణం తీసేసుకో, నా ముందున్న ప్రవక్తల కంటే నేనేం గొప్పని కాదయ్యా, ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో అంటే ఏంటి తీసుకునేది? అసలు నీకు చావే లేదు పో అనేసాడు. అసలు నీకు మరణమే లేదు పో. అసలు ప్రాణం తీసుకోమంటే ఏంటి? అగ్ని ద్వారా నేనే దేవుణ్ణి నిరూపించావు, రోషం కలిగి నా కొరకు కాంప్రమైజ్ అవ్వకుండా జీవించావు. నేను మామూలుగా హెచ్చిస్తానా? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా. If you seek the glory of God, He will glorify you. నువ్వు దేవుణ్ణి మహిమపరుస్తే నీ ప్రతి కార్యములో, ప్రతి చర్యలలో, ప్రతి చోట, నీ సమయములో, నీ ధనములో, నీ జ్ఞానములో, నీ కుటుంబంలో, నీ ఉద్యోగములో. మొర్దెకై ఉన్నాడు, రాజుగారి గేటు దగ్గర డ్యూటీ చేస్తున్నాడు. హామాను అనేవాడు దుర్మార్గుడు, యూదులకు శత్రువు. అందరూ రాజుగారి తర్వాత ఇతడే గ్రేట్ అని చెప్పి అందరూ దండాలు పెడుతున్నారు. మొర్దెకై మాత్రం వంగడు, నమస్కారం చేయడు, అలా కూర్చొని ఉంటాడు. వాడికి కడుపులో మండిపోతుంది అన్నమాట. ఏమంటే ఇన్ని సంస్థాన వాళ్ళ వారు రాజు తర్వాత నన్ను గౌరవం చేస్తుంటే గేటు వాచ్మెన్ ఈడు నాకు దండం పెట్టాడు. ఆయన కుత కుతలు ఆడిపోతుంటాడు ఎప్పుడూను. ఏం చేయలేడు, ఎందుకంటే రాజుగారు అపాయింట్ చేశారు. మొర్దెకైని హామాన్ అపాయింట్ చేస్తుంటే ఎప్పుడో పీకేసేవాడు. కానీ అపాయింట్మెంట్ చేసింది ఎవరు? అహష్వేరోషు రాజే. రాజు మీద కుట్ర జరుగుతుంటే అది చెప్పాడు. దానిని బట్టి అయితే రాజుకి మంచి ఉద్యోగం ఇవ్వండి, అతన్ని ఘనపరచండి అని చేశాడు. ఎస్తేరుకు తెలియజేస్తే ఎస్తేరు అక్కడ జాబ్. మనోడు అందరితో మనోడు అందరితో చెప్పిస్తానని చెప్పి, ఏమయ్యా హామాను అందరూ గౌరవిస్తుంటే నువ్వు మొ మొక్కవేంటి అంటే మొర్దెకై ఒకటే మాట అన్నాడు, నేను యూదుడును గనక నేను ఆ పని నీ దేవుడైన ప్రభువుకు మాత్రమే మ్రొక్కాలని మా ధర్మశాస్త్రంలో ఉంది, నేను ఈ పని చేయజాలను అన్నాడు. నేను అనుకుంటాను ఆ టైంలో దేవుడు అలా చూస్తుంటాడు మొర్దెకై.
నా కోసం రాజాజ్ఞని ధిక్కరించి రాజు అధికారిని కూడా పక్కకు నెట్టేసావా మొర్దెకై, నిన్ను ఎలా చేస్తానో చూడని చెప్పి తర్వాత హామాను ఉంగరం పొజిషన్ మొర్దెకైకి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు దేవుని ఘనపరచడానికి నీ బ్రతుకులో గనక ఆలోచిస్తూ ఉంటే దేవుడు నీకు న్యాయం చేస్తాడు. తగిన కాలంలో మహిమ సింహాసనం మీద నిన్ను ఎక్కిస్తాడు. ఈ లోకంలో కూడా ఉన్నతంగా నిన్ను బ్లెస్ చేస్తాడు, అందులో అనుమానం లేదు. కొన్ని దినాలు కష్టాలు ఉంటాయి కదా, జీవితం అంతా అలా ఉండదు. దావీదు ఎన్నో కష్టాలు అనుభవించాడు, కానీ జీవితం అంతా అలా లేదు. ఆఖరణ ఐశ్వర్య ప్రభావములు కలిగి మంచి వృద్ధాప్యమందు దావీదు తన పితరుల యొద్దకు వెళ్ళాడు. లైఫ్ సార్థకమవుతుంది.